ఈరోజు సండే కదా, మా ఇంట్లో అయితే boti liver fry. మా వారికి చాలా ఇష్టమని చాలా రోజుల నుంచి అడుగుతున్నారు boti కర్రీ చేయమని చెప్పి. నాకు కుదరలేదు. అందుకని ఈరోజు పొద్దున్నే లేచి మా వారు లివరు కందనగాయలు అలాగే boti తీసుకొని వచ్చి ఇది వండి పెట్టు అని చెప్పారు. ఆయన గారు ఆర్డర్ వేసాక ఇంకా మనకి తప్పుతుందా? అందుకని ఫస్ట్ మాకు ఇష్టమైన లివరు కందనగాయలు ఫ్రై చేసేసాను. మా వారికి చాలా ఇష్టమైన boti కర్రీ చేసేసాను. నేను ఇప్పటికీ ఒకసారి రెండు సార్లు చేశాను అంతే boti. తర్వాత ఇప్పటి వరకు మళ్ళీ చేయలేదు. కానీ మా వారు అడిగారు కదా, అందుకనే ఇప్పుడు మళ్ళా చేస్తున్నాను. అయితే ఈ రోజు ఓన్లీ boti కర్రీ చేయట్లేదు, Gongura boti చేస్తున్నాను. చాలా టేస్ట్ గా ఉంటుంది. Boti కర్రీ వరకు ఎలా చేయాలి అనేది నెక్స్ట్ వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను. కర్రీ మాత్రం చాలా బాగా కుదిరింది, టేస్ట్ మాత్రం సూపర్ గా ఉంది. మా వారు అందుకని ప్రశంసల వర్షం కురిపించారు నా పైన. ఈ రోజు మా ఇంట్లో స్పెషల్ ఇవి. మరి సండే మీ ఇంట్లో ఏం చేశారు, ఇంట్లో ఏం చేశారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.